రేపే జనవరి 10వ తేదీ ఎంతో శక్తివంతమైన మాస శివరాత్రి. వృశ్చిక రాశి వారికి మట్టి పట్టుకున్న బంగారమే. ఈ తప్పులు మాత్రం అసలు చేయకండి. అసలు రేపు మాస శివరాత్రి నుండి కూడా వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే పరిణామాలు ఏమిటి, వీరి విద్య, వృత్తి, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు కలగబోతున్నాయి కూడా మనం క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి పరిణామాలు కలగబోతున్నాయి అనే విషయాల గురించి క్లియర్గా తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి 8వ రాశి. లక్షణ రీత్యా వృశ్చిక రాశి చాలా స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు కూడా చాలా ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది చాలా స్వభావము అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. వృశ్చిక రాశి వారు రహస్యంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవి అనే స్పష్టమైన ఆలోచనతో ముందుకు వెళ్తారు. ఈ రాశివారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. ఇతరులు చూడడానికి వీరు అందంగా ఉండడమే కాదు, వీరు ఇతరులు చూడగానే వీరి యొక్క కష్టాలు వీరితో పంచుకుంటారు. వృశ్చిక రాశి వారు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని కూడా చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలను తీసుకుంటారు. అసలు వృశ్చిక రాశి వారికి సమయం అయితే ఏ విధంగా కలిసి రాబోతుంది, వీరి జీవితంలో శుభ అశుభ ఫలితాలు ఏమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ రాశి వారికి సమయంలో మనస్సౌఖ్యం కలదు, సౌభాగ్య సిద్ధి ఉంటుంది. నలుగురిలోనూ గొప్ప పేరు సంపాదిస్తారు. శుభ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. సానుకూల దృక్పథంతో ముందుకు సాగండి. శ్రీ లక్ష్మీ దర్శనం మీకు శుభప్రదం. విశేషమైన ప్రయత్న బలంతో అనుకున్నది దక్కుతుంది. ప్రారంభించిన పనులలో క్రమంగా విఘ్నాలు తొలగుతాయి. చక్కటి ప్రణాళికతో ముందుకు సాగి ఆస్తిని వృద్ధి చేస్తారు. కీలక నిర్ణయాలు తీసుకునే ముందు చంచలంగా వ్యవహరించే అవకాశాలు అయితే ఉన్నాయండి. వ్యాపారంలో శ్రమ పెరుగుతుంది. అర్హతకు తగిన ఫలితాలు కూడా అందుకుంటారు. కొన్ని సంఘటనలు చాలా బాధను కలిగించే అవకాశాలు అయితే మీ జీవితంలో ఉన్నాయి. చెడ్డ వాళ్ళు మీ పక్కన చేరి మీ యొక్క అభిప్రాయాన్ని ప్రభావితం చేస్తారు. ఎవరితోనూ కూడా వాగ్వివాదాలకు పోవద్దు. చెడు ఆలోచనలకు దూరంగా ఉండాలి. నవగ్రహ ఆరాధన చేస్తే మీకు శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పడంలో సందేహం అయితే కనిపించడం లేదు. అసలు వృశ్చిక రాశి వారి జీవితంలో గ్రహాల కదలిక ఏ విధంగా ఉంది, ఆ గ్రహాల కదలిక కారణంగా ఈ రాశివారు ఎటువంటి తీవ్రమైనటువంటి పరిణామాలను ఎదుర్కొనబోతున్నారు కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి నుండి కొత్త ఏడాది ప్రారంభంలోనే గురుడు 6వ స్థానంలో ప్రత్యక్షం కానున్నాడు. ఈ కారణంగా మొదటి 4 నెలల్లో నిరుద్యోగులకు మంచి గౌరవం లభిస్తుంది. మీ యొక్క శత్రువులను కూడా మీరు ఓడిస్తారు. మీ వేతనం కూడా పెరిగే అవకాశాలు అయితే ఈ సమయంలో కనిపిస్తున్నాయి.
విదేశీ పర్యటన నుండి మంచి ప్రయోజనాన్ని కూడా పొందవచ్చు. గురువు శుభ ప్రభావంతో మీ జీవితంలో చాలా సంతోషం అనేది పెరుగుతుంది. శని ప్రభావం కారణంగా ఈ రాశి వారికి శనిదేవుడు 4వ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో పంచమహాపురుష యోగం ఏర్పడనుంది. దీంతో వృశ్చిక రాశి వారు అఖండ విజయాలను సొంతం చేసుకుంటారు. మీకు పూర్వీకుల ఆస్తి నుండి ప్రయోజనాలు కూడా లభిస్తాయండి. ఉద్యోగులకు కార్యాలయంలో మంచి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా రాజకీయాలతో అనుబంధం ఉన్నవారి దేవుడిని అనుగ్రహంతో గొప్ప విజయాలను పొందబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ రాశి నుండి సూర్యుడు ఏప్రిల్ 14వ తేదీన ఉన్నతమైనటువంటి రాశి అయిన మేషరాశిలోకి ప్రవేశిస్తాడు. దాదాపు 12 సంవత్సరాల తర్వాత గురువుతో కలిసి కలయిక జరపనున్నాడు. ఈ సమయంలో ప్రత్యేక రాజయోగం ఏర్పడుతుంది. ఈ కాలంలో ప్రభుత్వ ఉద్యోగాలకు సిద్ధమవుతున్న వారు మంచి విజయాన్ని కూడా సాధించగలుగుతారు. ప్రభుత్వ రంగానికి సంబంధించి పనిచేస్తున్న వారికి అపారమైన ఆర్థిక ప్రయోజనాలు లభిస్తాయని సూచన. సూర్యుని ఆశీస్సుల కారణంగా మీరు మంచి గౌరవాన్ని కూడా పొందే అవకాశాలు అయితే వీరి జీవితంలో కనిపిస్తున్నాయండి. ఈ రాశి నుండి మార్చి 15న శని కుజుడు 4వ స్థానం నుండి కలయిక జరపనున్నాడు. కుజుడు ఏప్రిల్ 23న కుంభరాశిలోనే ఉంటాడు. ఈ సమయంలో మీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు అయితే ఉన్నాయి కాబట్టి జాగ్రత్త. మీకు ప్రమాదం సంభవించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఉద్యోగస్తులకు సీనియర్లు కార్యాలయంలో కొన్ని విషయాల గురించి కోసం మీరు మీ యొక్క ఆరోగ్యాన్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలని అయితే సూచన. ఈ రాశి నుండి కేతువు 10వ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీకు శుభప్రదమైన మార్పులు రాబోతున్నాయి. కేతు అనుగ్రహంతో మీ ధైర్యం కూడా పెరుగుతుంది. సమాజంలో మీకు మంచి గౌరవం కూడా లభిస్తుంది. మీకు మతపరమైనటువంటి ప్రయాణాలు కలిగి ఉంటాయి. కేతు సంచారం కారణంగా ఏడాది పొడవునా కూడా మీ జీవితంలో లాభాలు అనేవి బాగా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రాశి వారికి కొత్త ఏడాదిలో ప్రేమ జీవితంలో కొంత కష్టంగా ఉండవచ్చు. ఈ ప్రేమ వివాహానికి సంబంధించి మీ మనసులో ఏదైనా గందరగోళం ఉండవచ్చు. ఈ సమయంలో మీ యొక్క కుటుంబ సభ్యుల అభిప్రాయానికి విరుద్ధంగా ప్రేమ వివాహం చేసుకుంటే మీకు మేలు జరుగుతుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ అనేది కూడా పెరుగుతుంది ఈ సమయంలో. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా మనం ఇప్పుడు క్లియర్గా అయితే తెలుసుకుందామండి. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో చాలా పనులలో ఆటంకాలు అనేవి ఎదురవుతాయి. కానీ మీరు కంగారు పడవలసిన అవసరం అయితే అసలు లేదండి. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారి వైవాహిక జీవితానికి ముందుగా జరిగిన కొన్ని సంఘటనలు జీవితంలో మంచి మలుపుకు దారితీస్తాయి. సోదర సోదరి వర్గం ఎదుగుదలలో ముఖ్యమైన పాత్ర వహిస్తారు. బాధ్యతాయుతంగా కొందరి పట్ల చూపించే ప్రేమ మరికొందరికి ఆటంకంగా మారే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. వీరికి అనేక మంది శత్రువులు అవుతారు. వృశ్చిక రాశి వారి బాల్యంలో జీవితశైలికి, యుక్త వయసులో జీవితశైలికి కూడా ఎంతో తేడా అనేది ఉంటుంది, గమనించవచ్చు. ధైర్య సాహసంతో చేసిన నిర్ణయాలు జీవితంలో మంచి మలుపుకు దారితీస్తాయి. మీరు అనుకున్నది తప్పకుండా సాధిస్తారు. జరిగిన సంఘటనలు మరచిపోరు. తగిన మిత్రులతో తగిన సమయం వచ్చినప్పుడు స్పందిస్తారు. వివిధ రకాల మిత్రులతో భేదాభిప్రాయాలు కూడా వీరికి కలిగి ఉంటాయి. వృశ్చిక రాశి వారు దూర ప్రాంత వ్యాపార వ్యవహారాల మీద ఆసక్తిని కలిగి ఉంటారు. అనుకునేది సాధిస్తారు. భూములు పెరగడం వలన జీవితంలో చక్కని మార్పు ఉంటుంది. ఈ రాశివారు పోలీసు అధికారులుగాను, న్యాయమూర్తులుగాను, భూమికి సంబంధించినటువంటి వ్యాపారులుగా కూడా రాణిస్తారు. బంధువులతో వైరము, స్త్రీలతో వైరము, పరోక్ష శత్రుత్వము ఇబ్బందులకు గురిచేస్తాయి. వృశ్చిక రాశి వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని వలన జీవితంలో తొందరగా ఎదగడానికి కూడా అవకాశం వస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారు స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అందుకే స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. వృశ్చిక రాశి వారి అదృష్ట సంఖ్యలు 3, 7 మరియు 9 అయితే 4, 5, 6 మాత్రం అశుభ సంఖ్యలు. సోమవారం, మంగళవారం మరియు గురువారం వృశ్చిక రాశి వారికి శుభప్రదమైన రోజులు. ఈ రోజుల్లో ఆర్థిక కార్యకలాపాలకు సంబంధించిన కొత్త పనులు చేసుకోవాల్సి ఉంటే వెనుకకు తిరిగి చూసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉండదు. వీలున్నప్పుడల్లా నుదుటిపైన కుంకుమ తిలకం రాయండి. మర్రి చెట్టుకు పాలు నైవేద్యంగా పెట్టి చెట్టు వెర్లలు పోసిన తర్వాత మట్టిని కలిపి తిలకంగా పెట్టుకోండి. నీటి ప్రవాహాలకు చాలా దూరంగా ఉండండి. ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. సర్వాష్టక కలశాన్ని పూజించండి. ఇది మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని నిరూపించబడినది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి లైఫ్ మొత్తం ఏ విధంగా మారిపోతుంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి కూడా మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.